హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel Na Ideas. వీడియోని చూసే ముందు అయితే చిన్న రిక్వెస్ట్ అండి, అందరూ వీడియోని చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు వీడియోని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకైతే కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వాలంటీర్ల కమెంట్స్లో మాకు 3 మంత్స్ నుంచి శాలరీ రావట్లేదని చెప్తున్నారు. అలాంటి వారందరూ కూడా ఈ వీడియోని అయితే తప్పక చూడండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. కొంతమంది డీడీఓలు వాలంటీర్ల జీతం బిల్లులను అప్లోడ్ చేయడానికి మాకు ఎటువంటి ఆర్డర్ రాలేదని చెప్పి బిల్లులను అప్లోడ్ అయితే చేయడం లేదు. పర్టికులర్గా కొన్ని సచివాలయాల్లో డీడీఓలు మాత్రమే ఈ రకంగా అయితే చెప్తున్నారండి. మిగిలిన సచివాలయాల్లో అయితే డీడీఓలు అయితే బిల్లు అయితే అప్లోడ్ చేశారు. దీనికి సంబంధించి గ్రామ వార్డు వాలంటీర్లు మీరు మీ సమస్యను ఎంపీడీఓ లేదా మున్సిపల్ కమిషనర్కి రిక్వెస్టింగ్ లెటర్ను అందజేయండి. మీ సమస్యను ఎంపీడీఓ లేదా మున్సిపల్ కమిషనర్ స్పందించకుంటే కలెక్టర్కు మరో లెటర్ సమర్పించవచ్చు. నిజానికి గ్రామ వార్డు వాలంటీర్లకు హానరేయం బిల్లులు ఆపాలని ప్రభుత్వం అనలేదు. సచివాలయ సిబ్బంది మరియు గ్రామ వార్డు వాలంటీర్లకు పేపర్ బిల్లులను మాత్రమే నిలిపివేయాలని ప్రభుత్వం ఇటీవల ఆదేశాలను జారీ చేసింది. మన రాష్ట్రంలో ఎక్కువ సచివాలయాలు వాలంటీర్ల గౌరవవేతనం బిల్లులను అప్లోడ్ చేశాయి. కానీ కొన్ని సచివాలయాలు మాత్రమే అప్లోడ్ చేయడం లేదు. 3 నెలల నుండి జీతం రానివారు తప్పకుండా అయితే రిక్వెస్టింగ్ లెటర్ని అయితే అందజేయండి. మంత్రులు కూడా చెప్తున్నారండి, మేము వాలంటీర్లు ప్రస్తుతం కొనసాగుతున్నారు, మేము ఎవరికీ జీతాలు ఆపలేదని చెప్పేసి. సప్లిమెంటరీ బిల్స్ మీకు ఇంకనూ పెట్టకపోతే కనుక అందరూ వెంటనే లేట్ చేయకుండా అయితే మీ రిక్వెస్టింగ్ లెటర్ని అయితే ఎంపీడీఓకి కానీ మున్సిపల్ కమిషనర్ గారికి కానీ అందజేయండి. volunteers యొక్క ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.